Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో పప్పు గంగవల్లేకూర ఎలా చేయాలో చూద్దాం.
ఆకుకూరలు మన హెల్త్కి చాలా మంచిది కదండి. వీక్లీ ట్వైస్ ఆకుకూరలు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అయితే సింపుల్గా టేస్టీగా
పప్పు గంగవల్లేకూర ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా ఒక కుక్కర్లోకి 3/4 కప్పు కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి.
గంగవల్లేకూర ఆకులు ఈ విధంగా ఉంటాయండి. ఆ గంగవల్లకూరని ఒక కప్పు తీసుకోవాలి.
దానిలోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక కప్పు టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకొని 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. దానిలోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని పప్పు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని పప్పుని పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. ఈ విధంగా పప్పు ఆకుకూర సాఫ్ట్గా ఉడకాలి. దానిలోకి కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, 1.5 స్పూన్ సాంబార్ పౌడరు వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పప్పుని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు కోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని వేడైన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా వేడైన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకొని పోపుని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వెల్లుల్లి బాగా వేగిన తర్వాత దానిలోకి మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని పప్పుని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే
పప్పు గంగవల్లేకూర రెడీ.
ఇలా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.